హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు బబుల్కి బోర్ కొట్టింది. అందుకని ఏం చేయాలో తెలియక కిచెన్లోకి వెళ్ళి అంతా వెతికి ఇదిగో ఈ గిన్నె తెచ్చుకుంది. ఆ గిన్నె తెచ్చుకొని దాన్ని చూడండి ఏం చేస్తుందో. ఆ హాల్ అంతా అటు ఇటు పరిగెత్తు ఆడుతుంది. దాంతో ఏం చేయాలనుకుంటుందో మీరే ఒకసారి చూడండి. <laughs> మీకేమన్నా అర్థమైందా అదేం చేయడానికి ట్రై చేస్తుందో? నిజం చెప్పాలంటే దానికే తెలియట్లే ఏం చేయాలో. వెళ్ళి కిచెన్లోకి వెళ్ళి తెచ్చుకుంది. అంటే కలర్ బాగా అట్రాక్టింగ్గా అనిపించినట్టుంది దానికి. వెళ్ళి గబగబా తెచ్చుకుంది. తెచ్చుకొని దానిలో దా ఆ గిన్నెని పైకి కిందకేసి కిందేసి కొడుతుంది, అటు ఇసిరేస్తుంది, ఇటు ఇసిరేస్తుంది. కాసేపు దానిలో ఎక్కాలని ట్రై చేస్తుంది. ఇదేమైనా బొడ్డ పిల్ల దానిలో పట్టడానికి, దాని దానిలో కూర్చోవాలంటే ఇప్పుడు అది కుదరట్లేదని ఇంకా ఇంట్రెస్ట్ పోయి డోర్ మ్యాట్తో కాసేపు ఆడుకోవడానికి వెళ్ళింది. అయినా కూడా ఆ డోర్ మ్యాట్ నచ్చలేదు. ఇంక మళ్ళీ దీని దగ్గరికే వచ్చింది. లేదు లేదు ఇదే బాగుంది దీంతో ఆడుకుందామని దానిలో ఏదో దానిలో కొరకడానికి ట్రై చేస్తుంది. అదేమో జారిపోతుంది, కొరకడానికి గ్రిప్ దొరకట్లా. అందుకని దాన్ని ఆ మూలకు తీసుకెళ్తుంది, ఈ మూలకు తీసుకెళ్తుంది, దానిలో కాలు పెడుతుంది, దానిలో కూర్చోవాలంటది, దానిలో పడుకోవాలంటది, పడుకొని దాన్ని పక్కన పెట్టుకుంటానంటది. నానా రకాలుగా ట్రై చేస్తుంది అనమాట. ఆ సౌండ్ విన్నారుగా, ఇల్లంతా గోల గోల, హాల్ అంతా పరిగెత్తింది దాన్ని తీసుకొని. ఒక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక హాఫ్ అన్ అవర్ ఇచ్చింది ఎంటర్టైన్మెంట్, మామూలుగా కాదు. ఇంకాసేపు దాని మీద నిలబడతానంటది. మొత్తానికి Bubble చేసిన అల్లరి అదండి. పెద్ద కమెడియన్ అనమాట మన Bubble. Bubble చేసే పనులు నచ్చితే ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, చూసేసేయండి. అలాగే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.